మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
విద్యా వ్యవస్థను, ముఖ్యంగా డిజిటల్ విద్యను అందించాలి. ఒక అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ తీసుకురావాలి, ప్రమాణాలను మెరుగుపరచాలి. ఇంగ్లీష్ మీద పట్టు సాధించే క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులను గ్లోబల్ విద్యార్థులుగా తయారు చేయాలనే ఒక సంకల్పంతో ఈ సంస్కరణలు తీసుకొస్తా ఉంటే మీరు దీనికి వ్యతిరేకమా చెప్పండి. మీరు మేము ఈ జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకం, జాతీయ విద్యా విధానం ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ పనిచేయదు, ఇది కరెక్ట్ కాదు, మేము వేరే విధంగా పోతాం, మేము ప్రైవేటైజేషన్ ఆఫ్ స్కూల్స్కి వెళ్తాం, మేము మొత్తం కార్పొరేట్ కల్చర్లో వెళ్ళిపోతాం, ప్రభుత్వ పాఠశాలలు కాదు అన్నీ ప్రైవేటు మరి విద్యా సంస్థలకు అన్నింటినీ వాటిని ప్రోత్సహిస్తాం, ప్రభుత్వ పాఠశాల అవసరం లేదు, మరి ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య బోధించడం కుదరదు, టీచర్లు ఇన్ఎఫిషియంట్, ఇక్కడ వీళ్ళకి చదువు చెప్పడం చేత కాదు, వీళ్ళకి ట్రైనింగ్ లేదని చెప్పండి. ఈరోజు అవన్నీ మేము బలోపేతం చేసుకుంటూ మానవ వనరులను అభివృద్ధి చేసుకుంటూ అనేక కార్యక్రమాలు తీసుకొస్తే వాటి మీద మీరు విమర్శలు చేస్తూ ఈరోజు మీరు ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే అది డబ్బుతో కూడినదైతే ఏదో విధంగా మరి దాన్ని తప్పించాలనుకుంటే ఫస్ట్ ఈ ఎల్లో మీడియా నుంచి మొదలవుతుంది కథ, స్టోరీ. ఎల్లో మీడియాలో ఫస్ట్ ఒక స్టోరీ ఇస్తారు, చదువులు చట్టుబండలు అని చెప్పి ఒక ఈ మధ్య పేపర్లో ఒకటి రాయడం జరిగింది. 2019-24 కాలంలో విద్యా వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయిందని చెప్పి ఒక పత్రిక రాస్తా ఉంది. ఎంత దుర్మార్గం! మీరు ఈ ప్రభుత్వానికి వత్తాసు పలకాలనుకుంటే ఈ ప్రభుత్వం పథకాలు అమలు చేయాల్సే పరిస్థితులు లేదు కాబట్టి ఏదో విధంగా దాన్ని దాటవేసే కార్యక్రమం చేయాలనుకుంటే మీరు ఏదో ఒకటి చెప్పండి. అంతేగాని మంచి చేసినవి, ప్రజలకు మేలు కలిగినవి వాస్తవాలు ఈరోజు అన్నీ కూడా వాస్తవాలు ఈరోజు నేను మీ ముందు ఉంచుతా ఉన్నాను. jagan ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో 73,000 కోట్లు ఖర్చు పెట్టింది వాస్తవం కాదా? 5 సంవత్సరాల కాలంలో గోరు ముద్ద బడ్జెట్ 7,244 కోట్లు ఖర్చు పెట్టింది వాస్తవం కాదా? 2019-20లో 979 కోట్లు ఉన్నటువంటి ఆ యొక్క బడ్జెట్ 2021కి 1187 కోట్లయింది, 21-22కు 1840 కోట్లయింది, 22-23కు 1548 కోట్లయింది, 23-24కు 1689 కోట్లయింది. ఇవి వాస్తవాలు చెక్ చేసుకోండి. దీంట్లో కేంద్ర కాంట్రిబ్యూషన్ అంటే ఉండండి, మేము కాదనట్లేదు, అందులో తీసేయండి, మిగతా వింటూనే చెప్పండి. వాళ్ళు గుడ్లు ఎన్ని రోజులు పెట్టామన్నారు, మేము ఎన్ని రోజులు పెట్టాం, మెనూ ఏమేమి ఇవ్వాలన్నారు, మేమేమేమి మెనూ పెట్టాం, ఈ 6 రోజుల మెనూ ఏ విధంగా ఉంది?